హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari, Hema's కిచెన్కి స్వాగతం. ఈరోజు ఒక కర్రీ ఐటెంతో నేను మీ ముందుకి రాబోతున్నానండి. అదేంటంటే బరబాటి, పొడవుగా ఉంటుంది కదా చిక్కుడుకాయలు, బరబాటి మసాలా ఉల్లికారం కర్రీ నేను తయారు చేయబోతున్నానండి. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పోపులు వేసుకుందాము. పోపులు ఒక ఎండుమిర్చి, కొంత కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లోనే పొడవు చిక్కుడుకాయలు ఉంటుంది కదా బరబాటి, వాటిని శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసుకొని అవి నేను తెచ్చుకున్నానండి. అవి నేను ఇందులో వేసుకుంటాను. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు వేసుకున్నాం కదా, శుభ్రంగా కలుపుకుందాము. ఇందులో చిన్న టమాటా ఒకటి సరిపోతుందండి. చిన్న చిన్న ముక్కలుగా కానీ ప్యూరీగా కానీ మనం చేసుకొని వేసుకోవచ్చు. ఉల్లికారం రెడీ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఒక టమోటా, పండుమిర్చి కానీ ఎండుమిర్చి కానీ, వెల్లుల్లిపాయలు, అల్లము కొంచెం వేసుకుంటే కారం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కానీ పండుమిర్చి కానీ వేసుకున్నాం కదా సరిపోతుంది. కొంచెం ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కచ్చాపచ్చగా శుభ్రంగా నూరుకోవాలి. ఇప్పుడు ఈ బరబట్టు వేగుతుంది కదా, మనం తయారు చేసి పెట్టుకున్న ఉల్లికారం కూడా ఇందులో వేసుకుందామండి. చూస్తున్నారు కదా, రెడీ చేసుకున్న ఉల్లికారం ఇందులో వేసుకుందాము. శుభ్రంగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కొంచెం మసాలా పొడి వేసుకుందాము. కొంచెం మసాలా పొడి, ధనియా పొడి, ధనియా పొడి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, నేను కుక్కర్లో పెట్టుకున్నానండి. మీరు వీలైతే డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, ఎవరిష్టం నచ్చినట్టు వారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకుంటున్నానండి. ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్ ఇగోండి, కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, అంటే విజిల్ కోసం, అంత ఇంకేం లేదు, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు మనం మూత పెట్టుకుంటాను, ఒక విజిల్ వస్తే సరిపోతుంది. ఓకే, ఒక విజిల్ వచ్చింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుందాము మనం ప్రెషర్ తగ్గే వరకు. ఫ్రెండ్స్, కుక్కర్ మూత తీసి చూద్దాము, ఉడికిందేమో కర్రీ. కర్రీ ఉడికిందండి, దగ్గర పడింది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం ఈ ఫ్లేవరు కలిసే వరకు దగ్గర చేసుకుందాము కర్రీని. ఫ్రెండ్స్, ఇందులో కొంచెం కొబ్బరికూర వేసుకుందాము, చాలా చాలా బాగుంటుందండి. చాలా రుచిగా ఉండేటటువంటి బర్బాటి ఉల్లికారం కూర తయారైపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, చాలా చాలా రుచికరమైనటువంటి ఫ్రై కర్రీ బరబాటి ఉల్లికారం. ఈ కూర చాలా బాగుంటుందండి, ఎందుకంటే మంచి ఐటమ్స్ మనం వేసాం కాబట్టి చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ కర్రీ సాంబార్ రైస్లోకి, పులుసు రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దప్పడంలోకి ఇంకా ఇంకా బాగుంటుందండి. మనం దప్పడం చేసుకుంటాం కదా, అందులోకి ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ రోటీలోకి బాగుంటుంది. మళ్ళీ ఫ్రైడ్ రైస్ ఉంటుంది కదా, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా రెడీ చేయాలో నేను చూపించాను కదా. మీరు కూడా మీ ఇంట్లో ఈ కర్రీని రెడీ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూడండి. నా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much. Thanks for watching.